అబ్రాడ్ కంట్రీస్లో పెద్దవాళ్ళకి ఎలా అయితే సోషల్ క్లబ్స్ ఉంటాయో పిల్లలకి కూడా ఫ్యామిలీ హబ్స్ అని ఉంటాయి. జీరో మంత్ బేబీ అంటే న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి నైన్టీన్ ఇయర్స్ పిల్లల వరకు కూడా ఈ సెషన్స్ ఆర్గనైజ్ చేస్తారు. గవర్నమెంటే అరేంజ్ చేస్తుందన్నమాట. మన ఏరియాలో ఉన్న ఫ్యామిలీ హబ్కి మనం రిజిస్టర్ చేసుకుంటే ఏ ఏజ్ గ్రూప్కి ఏ డేట్స్, ఏ డేట్స్లో ఏ టైంకి ఎలాంటి సెషన్స్ ఉన్నాయన్న టైం టేబుల్ మొత్తం మనకి ఈమెయిల్ వచ్చేస్తుంది ప్రతి వీక్. సో మనం దాన్ని బట్టి మన పిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చు. ఈ సెషన్స్ అనేవి నాకు చాలా హెల్ప్ఫుల్ అనిపించింది. గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ఫ్రీయే. అండ్ ఇంట్లో పిల్లలు ఎంతసేపు మనల్ని వాళ్ళు వాళ్ళు మనల్ని చూడడం కన్నా ఇలా బయటికి తీసుకెళ్తే వేరే పిల్లలతో ఆడుకుంటారు, ఎంగేజ్ అవుతారు, వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది, హుషారుగా ఉంటారు. సో ఖచ్చితంగా నేను అటెండ్ అవ్వడానికి మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తాను. మీ ఏరియాలో ఇలాంటివి ఏమైనా ఉంటే నాకు చెప్పండి. అండ్ ఇంకొకటి, ఈ పిల్ జీరో మంత్స్ బేబీస్కి ఏం చేస్తారు, అప్పుడే పుట్టిన పిల్లలు ఏం చేస్తారు అంటే ఆ సెషన్ వాళ్ళ మదర్స్కి ఎక్కువగా హెల్ప్ అవుతుంది. పిల్లల మసాజ్ ఎలా చేయాలి, ఎన్ని రోజులకు ఒకసారి చేయాలి, వాళ్ళ బాతింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తారు. సో ఇవన్నీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయన్నమాట. ఈ రోజైతే నేను మా పాప మోడలింగ్ అండ్ బిల్డింగ్ బ్లాక్స్ సెషన్కి అయితే వెళ్ళాము. నిన్న శాండ్ అండ్ వాటర్ సెషన్ ఉండింది, అది నేను రికార్డ్ చేయలేకపోయాను. ఇది ఇదేంటి అంటే నార్మల్గా ఇలా చెక్కతో చేసిన వాటన్నిటిని ఒక దగ్గర అరేంజ్ చేసి పిల్లలు వాటిని వాళ్ళకి నచ్చినట్టుగా ఆడుకుంటారు. మనం ఏది చెప్తే అదే చేస్తారా ఏంటి పిల్లలు కానీ. సో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. మా పాప బాగా అందరికీ హాయ్ బాయ్ అంటూ గ్రీట్ చేసేసింది. సో చాలా ఎంగేజింగ్గా అనిపించింది. చాలా.